మాది పి గన్నవరం మండలం నరేంద్రపురం గ్రామం నుంచి వచ్చామండి.
మీరు ఏ ప్రైజ్ గెలుచుకున్నారండి ఇప్పుడు ఇందులో?
ఈ రోజు మేము మొత్తం టోటల్ గా మాకు 20 లీటర్లు ఇచ్చిందండి ఇది. ఈ పందెల్లో అయితే ఫోర్త్ ప్రైజ్ వచ్చింది. స్పెషల్ ప్రైజ్ కింద దీని పద్ధతి అన్ని చూసి మమ్మల్ని కూడా ఉండమన్నారు. ఫోర్త్ ప్రైజ్ స్టేట్లో ఫోర్త్ ప్రైజ్ కింద. ఇది నెంబర్ 1 మంచి ఆవండి. నార్మల్ పద్ధతిలో సహజంగా దీన్ని మేపుతాం మేము, ఎటువంటి రసాయనాలు కానీ కెమికల్ కానీ వాడకుండానే. ఫస్ట్ టైం సరదా చూడడానికి వచ్చామండి. ఇది అంత చాలా బాగుంది, అంతానే అంత బాగా
ఎలా అనిపించిందండి ఈ పందాల గురించి మీకు?
అందరు చాలా ఇంట్రెస్ట్ అనిపించినాయి అండి. ఇవి సంవత్సరానికి ఒకసారి కాకుండా సంవత్సరానికి 2 సార్లు పెడితే బాగుండు అనిపించింది. కొత్త కొత్త వ్యక్తులు అందరూ పరిచయం అయ్యారు. వీళ్ళ మీద కూడా కొద్దిగా అవగాహన వచ్చింది మాకు. మా ఆవు కూడా మంచి పోటీ ఇచ్చిందండి. మేము అనుకున్న దాని మీద కూడా ఎక్కువ ఇచ్చింది. ఫస్ట్ టైం నేమో 6.67 వచ్చింది, తర్వాత 6.20 వచ్చింది. మార్నింగ్ అయితే 7.20 వచ్చిందండి. చాలా బాగా మమ్మల్ని నిలబెట్టింది. దూరం వచ్చాం, బాగా నిలబెట్టింది. ప్రైజ్ కొట్టింది.
మీరు ఇప్పుడు ఇంతకు ముందు ఎప్పుడైనా మీరు ఏమైనా పందాల్లో పోటీ చేశారా?
గతంలో ఒకసారి అందులో పాల్గొన్న మా లోకల్ డివిజన్లో అప్పుడు కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అప్పటి నుంచి కూడా బయటికి తీసుకురాలేదు దీన్ని.
అప్పుడు ఇదేనండి ఫస్ట్ ప్రైజ్.
అప్పుడు ఇదే ఆవండి.
ఇదే ఎన్నో ఈత అండి ఆవు ఇది?
ఇది నాలుగో ఈత అండి. ఇది మొత్తం టోటల్గా 20 లీటర్లు ఇచ్చిందండి 3 పూటలకి కూడా.
నాలుగో ఈత, మూడు పూటలకి కలిపి.
మాకు మమ్మల్ని నిలబెట్టిందండి ఈ రోజు. చాలా దూరం నుంచి వచ్చాం అనుకోలేదు, కానీ అన్నింటిలో కూడా బాగా దీన్ని మిల్కిచ్చి దీని హుందాతనం, దీని గొప్పతనం కూడా అందరికీ తెలియపరిచింది. మాకు అందుకే కూడా దీన్ని స్పెషల్ ప్రైజ్గా దీన్ని గుర్తించి మమ్మల్ని ఉండమన్నారు. ఇందులో ఈ కెపాసిటీని కూడా వాళ్ళు పరిశీలించి దీన్ని స్పెషల్ ప్రైజ్గా గుర్తించినటువంటి ఈ ఆర్గనైజర్ అడబాల నాని గారికి, వారి యొక్క సహకార బృందాన్ని అందరూ కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం.